Hi, welcome back to my channel. ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. సో ఈ రోజు వచ్చేసి మన ఛానల్లో most requested video home tour. So మా ఇంటిని మీ అందరితో కూడా షేర్ చేసేసుకుంటాను. సో ఎంట్రన్స్ వచ్చేసి ఇది. సో చూపిస్తాను, ఇది వచ్చేసి గేట్ అనమాట. సో ఇలా వస్తే చూపిస్తాను, ఇది వచ్చేసి గేట్ అనమాట. సో ఇలా వస్తే ఇలా చూపించుకుంటూ. సో ఇది మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో ఇది మళ్ళీ బయటకు వచ్చాక చూపిస్తాను. లోపలికి వెళ్దాం రండి. ఫస్ట్ అయితే రండి, దా లోపలికి వచ్చేసేదా కమ్. సో ఇలా లోపలికి వస్తే ఇది ఫస్ట్ రూమ్. లైట్స్ ఆన్ చేస్తాను. దా ఇప్పుడైతే ఓకే. ఇది వచ్చేసి ఫస్ట్ ఎంటర్ అవ్వగానే వెయిటింగ్ హాల్ లాగా అనమాట. ఫస్ట్ ఎవరైనా గెస్ట్లు వస్తే డైరెక్ట్ ఇంట్లో రాకుండా ఇది వెయిటింగ్ రూమ్ లెక్క. ఇక్కడ చూడండి, హీస్ my dad, మా ముగ్గురు ఫోటో అండ్ హస్బెండ్, నేను, మా ఫోటో ఫ్రెండ్స్ అని ఇక్కడ పెట్టేసుకున్నాము. అండ్ ఇక్కడ చూడండి, మా వారు అదే ఫస్ట్ జాయిన్ అయిన డే తీసుకున్న ఫోటో అంట ఇది. సో గుర్తుగా ఇక్కడ పెట్టేసుకున్నాము. ఇదైతే ఇక్కడ ఈ మధ్యన కబోర్డ్ వర్క్ చేయించాం కానీ వీటికి చేయించలేదు. ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఒక బెడ్ వేసాము, అంటే ఎవరైనా అలా వచ్చినప్పుడు కూర్చోడానికి అలా. అండ్ ఆ ఫోటో ఫ్రేమ్ చూపించు. ఇది చూసారా, 2014. సో ఇప్పటికీ ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయింది. నేను అప్పుడు ఎలా ఉన్నానో చూడండి ఆ ఫోటో ఫ్రేమ్. అండ్ ఇక్కడ వచ్చేసి కోల్డ్ ఉందన్నమాట ఇది. సో ఇది ఫస్ట్ రూమ్. సో ఇలా వస్తే ఇక్కడ ఈ అల్మారా ఉంది కదా, ఇందులో న్యూస్ పేపర్స్, డైలీ వచ్చే న్యూస్ పేపర్స్ అండ్ కీస్, ముగ్గు వేసుకునే ముగ్గు పిండి అవి ఇక్కడ పెట్టేసుకుంటాం. దీంట్లో ఇంకా ఫిల్ చేయాల్సింది ఉంది, ఫిల్ చేయలేదు. అండ్ ఇది వచ్చేసి కీ స్టాండ్, కీస్ పెట్టుకుంటాం. మెయిన్ ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి మెయిన్ ఎంట్రన్స్ తర్వాత ఫస్ట్ రూమ్ అనమాట. సో ఇక్కడ నుంచి లోపలికి వస్తే ఇది హాల్. ఇక్కడ ఒక ఆర్చి పెట్టాము, ఆర్చిలా ఉంటుంది. ఎంటర్ అవ్వగానే ఇటువైపు వచ్చేసి టీవీ కబోర్డ్ ఉంటుంది, అటువైపు సోఫా అండ్ ఇక్కడ వచ్చేసి దేవుడి గది. సో ఈ టీవీ వచ్చేసి 55 ఇంచెస్ టీవీ. సో ఈ కబోర్డ్ వచ్చేసి ఈ మధ్యనే పెట్టించేసుకున్నాము, ఈ మధ్య చేసుకున్నాము. అటువైపు చేస్తే ప్లేస్ కొంచెం, అంటే ఈ ప్లేస్ మాకు వేస్ట్ అయిపోతుంది అనమాట. ఈ ప్లేస్ లో సోఫా కూడా అరేంజ్ అవ్వదని చెప్పి కబోర్డ్ ఇటువైపు పెట్టి అటువైపు సోఫా వేసేసుకున్నాము. అటు ఏరియా మళ్ళీ చూపిస్తాను మీకు. సో ఈ టీవీ వచ్చేసి 55 టీవీ ఇంచి. నేను ఆన్ చేద్దాం అనుకున్నా, మర్చిపోయా. అండ్ ఇటువైపు వచ్చేసి మెయిన్ మా వాడి బొమ్మలు, మెయిన్ అంటే క్యాచీగా ఉండడానికి వెంటనే రా అంటే వాడు ఏ ఒక్క నిమిషం ఒకదాంతో ఆడతాడు, మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత బోర్ కొడితే ఇంకొకటి ఇవ్వాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి కొన్ని బొమ్మలు ఇలా పెట్టేసుకున్నాము షోకేస్ లో. ఆ పైన ఇంకేం పెట్టలేదు, ఖాళీ. సో ఇక్కడ వచ్చేసి ఇలా, ఇక్కడ వచ్చేసి నాకు కొన్ని బొమ్మలు పెట్టించేసి పెట్టుకున్నాము. అండ్ ఇదిగోండి మెయిన్ మాకు స్టేట్స్ స్టేట్స్ తిరిగే వాళ్ళం కదా, ఈ ట్రాలీ బ్యాగ్స్ మేము వెళ్ళిపోతే ఇంకా ఖాళీ అయిపోతాయి. సో ఇంకా నేను ప్యాకింగ్ అవి చేసుకోవాలి. వెళ్ళే ముందు Home Tour చేద్దామని. ఏమైంది నాన్న? What happen? Why are you crying? So ఇక్కడ వచ్చేసి కొన్ని హోమ్ ఎసెన్షియల్స్, ఎక్స్ట్రా ఉన్న దుప్పట్లు, బెడ్షీట్స్ అండ్ ఇవి వచ్చేసి ఎక్స్ట్రా షాంపూస్, పేస్ట్లు, ఇంకా ఇలాంటివన్నీ గ్రాసరీ అవన్నీ కొనుక్కొని అక్కడ పెట్టేసుకున్నాము. సో ఇది టీవీ యూనిట్ అనమాట. సో ఇక్కడ నుంచి జస్ట్ సో ఇక్కడ రూఫ్ చూపించు మమ్మీ. సో ఇది కలర్ పెయింట్ కలర్ కాంబినేషన్ కానీ ఈ డిజైన్ కానీ A to Z నాకు నచ్చినట్టుగా నేను డిజైన్ చేసి చేంజ్ చేసుకున్నాను. మా హౌస్ వచ్చేసి యాక్చువల్ గా 2010లో రెనోవేట్ అదే కట్టించాము. ఇప్పుడు మళ్ళీ రెనోవేట్ చేసాం అనమాట హౌస్ ని. సో మోడల్ అంతా అదే మా డాడీ కట్టించింది. సో మళ్ళీ పెయింటింగ్స్ వేపించాము రీసెంట్ ఒక 2-3 మంత్స్ ముందు పెయింటింగ్స్ అండ్ సీలింగ్ వర్క్స్ చేపించాము అనమాట. సో 2010 అప్ 10th month లో మేము ఇంట్లో దిగాము. ఆల్మోస్ట్ 15 ఇయర్స్ అయిపోతుంది. సో రూఫ్ చూపించు. ఈ డిజైన్ నేను నెట్ లో చూసుకున్నాను. నెట్ లో చూసి సెలెక్ట్ చేసి కలర్ కాంబినేషన్స్, కలర్స్ అంతా నేనే సెలెక్ట్ చేసుకున్నా. కొంచెం కొంచెం మా వారి ఐడియాలు కూడా కలిసాయి అనమాట. సో ఎలా ఉంది చెప్పారా, చూపించండి. సో మా ఆయన అన్నారు ఇక్కడ గోల్డ్ లైట్ కాకుండా బ్లూ లైట్ వస్తే బాగుండేదని తన ఒపీనియన్. సో బట్ నాకెందుకో ఇది ఉండాలని చెప్పి ఇది పెట్టాను, మీరు కామెంట్ చేయండి. సో ఇక్కడ నుంచి సో ఇటువైపు వస్తే ఇది దేవుడి గది అనమాట. దేవుడి గదికి డోర్ ఇలా పెట్టుకున్నాం కొంచెం దగ్గర. సో ఇది వినాయకుడిది అండ్ ఇలా కర్టన్ ఉంటుంది. సో ఇలా ఓపెన్ చేస్తే ఇది మా దేవుడి గది చిన్నగా. సో కనపడుతుంది అనుకుంటాను. దగ్గరికి రా. సో దేవుడి గదిలో ఇదిగోండి, అంటే ఈ గదిలోకి రాగానే ఒక ప్లెజెంట్ ఫీల్ రావడానికి అండ్ దేవుడి గది అమ్మ రోజు చక్కగా పూజ చేసేసుకుంటుంది, మీకు బ్లాగ్స్ లో చూస్తూనే ఉంటారు. అండ్ దేవుడి గదిలో కూడా ఇలా దేవుడి కోసం సంబంధించిన ఆయిల్, బత్తీలు అవన్నీ ఇక్కడ కొని పెట్టించేసుకున్నాం అనమాట. ఇది ఒక కబోర్డు. సో ఇక్కడ నుంచి ఇంకా అటువైపు దేవుడి గది నుంచి ఇటు డైరెక్ట్ గా వెళ్ళిపోతే అది కిచెన్ అనమాట. సో ఇక్కడ నుంచి హాల్ అంతా మాది పెద్ద హాల్ కాబట్టి అటువైపు ఇటువైపు సేమ్ డిజైన్. ఏమైంది నాన్న? బాల్ ఇది, బాల్ చూడు, బాల్ చూడు, బాల్ తీసుకురా, తీసుకురా బాల్. సో మాది చాలా పెద్ద హాల్ కాబట్టి ఒకే డిజైన్ అయితే సెట్ అవ్వదు అన్నారు. సో అందుకని చెప్పి అటువైపు ఏం పెట్టాను, సేమ్ మోడల్ ఇక్కడ పెట్టాం అనమాట. రూఫ్ కనిపిస్తుందా? రూఫ్ చూపించు. సో అటువైపు ఏం పెట్టామో అదే అనమాట, సేమ్ డిజైన్ సేమ్. సో ఈ ఆర్చి నుంచి అటు ఎంత ప్లేస్ ఉంటుందో ఇటువైపు కూడా అంతే ప్లేస్ ఉంటుంది. సో ఈ ఆర్చి నుంచి ఇటువైపు మేము ఇక్కడ వచ్చేసి hall, I mean living area, living space, sofa లాగా పెట్టుకుందామని చెప్పి ఇలా ఉంచాం. ప్రస్తుతానికైతే చిన్న సోఫా వేసుకున్నాము. ఫ్యూచర్ లో ఈ ఏరియా అంతా సోఫా టీపా అది పెట్టుకోవాలని ఆశ అనమాట. సో చూడాలి ఫ్యూచర్ ఎలా ఉంటుంది. ఇంకా ఇటు నుంచి ఇటు చూపించమా.
సో ఇది చూసారా, ఇదంతా కూడా మన కబోర్డ్ వర్క్ చేసినప్పుడు ద్వారాలు పాడైపోతే ఓల్డ్ మోడల్ ద్వారాలు డోర్ ఎలా ఉండేదో ఆ డోరే ఉండేది. సో అది తీపించేసాము, కొంచెం చదువు గట్ట పట్టేసి అమ్మ నా దగ్గరకు వచ్చినప్పుడు. సో చదువు పట్టేయడం వల్ల ఇదంతా మార్పించేసి ఇవి వుడ్తో మళ్ళీ ఇదంతా డోర్ ప్లస్ ద్వారం అంతా ఇలా చేయించాము. మీకు I hope మీకు అనిపిస్తుంది అనుకుంటా. అండ్ ఇటు వచ్చేసి ఇలా బొమ్మలు, క్యూట్ క్యూట్ బొమ్మలు అవి పెట్టించుకోవడానికని ఇంకా ప్రెసెంట్ అయితే ఇంకా ఫిల్ చేయాల్సింది ఉంది. సో ప్రస్తుతానికి అయితే ఇంకా ఇందులో ఫిల్ చేయాల్సింది చాలా ఉంది. సో మొన్న ప్రస్తుతానికి ఉన్న బొమ్మలు అలా పెట్టాము. అండ్ ఇది వచ్చేసి నా టెడ్డీ, ఒక చైర్ ఖాళీగా ఉంటే నా టెడ్డీ వేర్ని కూడా ఇక్కడ పెట్టేసాము. సో ఇది వచ్చేసి సోఫా, ఇక్కడ కూర్చొని చక్కగా టీవీ ఆన్ చేసుకొని చూస్తే థియేటర్లో కూర్చొని చూసినట్టు ఉంటుంది. సో ఇది ఈ వెనుక వచ్చేసి పింక్, డార్క్ పింక్ లో డిజైన్ వేయించాము. సో ఈ బ్యాక్గ్రౌండ్ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. సో దానికి అక్కడ ఒక అల్మరా ఉంది కదా, దానికి ఆపోజిట్ లోనే ఇక్కడ ఒకటి ఉందన్నమాట, ఇది ఉంది. సో ఇందులో అయితే ఫుల్ గా బొమ్మలన్నీ పెట్టి, ఇది యాక్చువల్గా మూయించేద్దాం అనుకున్నాము, కానీ అందంగా ఉంది కదా ఎందుకు మూయించేయడం అని చెప్పి మళ్ళీ దీనికి ఇలా గ్లాస్ డోర్లు పెట్టి చేయించామన్నమాట. సో ఇది, సో ఆ కబోర్డ్ పక్కనే అదొక బెడ్రూమ్ మీకు చూపించాను కదా. సో ఇలా వస్తే ఇది కూడా సేమ్, ఇది మా మెయిన్ బెడ్రూమ్ అనమాట, అంటే మా బెడ్రూమ్. సో రండి బెడ్రూమ్ చూపిస్తాను. సో డోర్ అండ్ ఈ ద్వారం ఇదంతా నా ఐడియానే, అంటే కార్పెంటర్ ఇలా చేసుకుంటే బాగుంటుందంటే ప్లైవుడ్ తోనే చేపించాను అనమాట, ఓన్ గా చేపించాను, ఓన్ డిజైన్ అనుకోవచ్చు, ఇదంతా నా సెలక్షనే. సో ఈ డోర్ అనమాట రీసెంట్ గా చేపించాము, ఒక 3 మంత్స్ అవుతుంది. ముందు old model doors, teak doors ఉండేవి, అవి పాడైపోతే తీపించేసాను. ఈ ద్వారం కదా, సో ఈ డోర్ అయితే ఇలా క్లోజ్ చేసేసినాక ఇది మా బెడ్రూమ్ అనమాట. సో ఇది ఒక ఈ రూమ్ లో చిన్న కబోర్డే ఉంది. సో చిన్నది ఇదిగోండి, ఇదంతా నా బట్టలు, ఓన్లీ నా డైలీ వేర్ మాత్రమే ఇందులో పెట్టుకుంటాను. నైట్ వేర్, డైలీ వేర్ అంతా ఇందులో పెట్టుకుంటాను అనమాట ఇది. సో అండ్ ఇక్కడ ఒకటి ఉందన్నమాట. సో ఇదిగోండి, ఇది ఏసీ రిమోట్ కి చిన్న స్టాండ్ చేపించేసుకున్నాము, ఈ స్టాండ్. అండ్ ఇక్కడ ఒక చిన్న కబోర్డ్ ఉంటుంది. ఇదిగోండి, ఈ సెల్ఫ్ అంతా కూడాను ఓన్లీ రిషి బాబు సెల్ఫ్, దూరం నుంచి ఇదంతా ఓన్లీ రిషి బట్టలు, డైలీ వేసుకునే బట్టలు, అంటే ఫ్యాన్సీ వేర్ కాదు, డైలీ బట్టలు, వాడి మెడిసిన్ అదంతా ఇందులో పెట్టుకున్నాను అనమాట. నీట్ గా ఉండదు, ఎందుకంటే తీసి పెట్టి తీసి పెట్టి అస్తమానం తీస్తా ఉంటాను. ఇదిగో మా బాబు కూడా నేను పెడితే పీకేస్తా ఉంటాడు. సో అది. అండ్ ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్. అప్పుడు మా డాడీ ఉన్నప్పుడే టేక్ వుడ్ తో చేసిన డ్రెస్సింగ్ టేబుల్, ఇదైతే మార్చలేదు. బట్ దీనికి అండ్ ఇటువైపు వాల్ కి మధ్యలో స్పేస్ వేస్ట్ అయిపోతుంది అని చెప్పి ఇది ముందు ఉండేది అనమాట, కొంచెం ఇది వెడల్పుగా ఉండేది. సో రీసెంట్ గా వర్క్ చేపించినప్పుడు దీన్ని కొంచెం సైజ్ తగ్గించి ఈ మధ్యలోకి వెళ్ళిపోయేలాగా సెట్ చేసి ఈ మధ్యలో పెట్టాను, ప్లేస్ అడ్జస్ట్ అవ్వడం కోసమని ఇదనమాట. సో ఇది వచ్చేసి ఒక కిటికీ. సో ఓపెన్ చేస్తే ఇలా అవుతుంది, బట్ ఏసీ ఉంది కాబట్టి ఓపెన్ చేయము ఎక్కువగా, ఎదురుగా రోడ్ పక్కనే మెయిన్ రోడ్, సో ఎప్పుడు ఓపెన్ చేయము.
సో ఫైనల్ గా ఇది మా బెడ్ అన్నమాట. సో బెడ్ ఈ వాల్ కి మా వారికి ఇష్టమైన కలర్ అన్నమాట, తన ఫేవరెట్ కలర్ ఇక్కడ వేపించాలని white and blue, navy blue combination లో ఇటువైపు ఈ డిజైన్ ఓల్డ్ మోడలే బట్ ఇదే చేపించాను, నాకు నచ్చింది అనమాట. సో ఇలా చేపించాం. ఈ రూమ్ కి అయితే ఏసీ ఉంది, ఇప్పుడు ఏసీ ఆన్ లోనే ఉంది, మీరు చూస్తున్నారు అనుకుంటా. అండ్ రూఫ్ చూపించు మమ్మీ. ఈ కలర్ కాంబినేషన్స్ నాకు చాలా నచ్చాయి. సో రూఫ్ కలర్స్ లైట్స్ ఇదనమాట. సో రూఫ్ లైట్స్ కూడా చేంజ్ చేస్తాను చూడండి, ఇట్లా అన్నమాట, ఇలా మారుతూ ఉంటాయి. కనపడుతుందమ్మా? సో ఇలా ఒక కలర్ వస్తుంది. రూమ్ అంతా చూపిస్తున్నామా? సో తర్వాత ఇలా ఇదొక కలర్ వస్తుంది, అండ్ ఇలా ఒక కలర్, అండ్ ఇదొక కలర్, అండ్ ఇదొక కలర్, అండ్ ఇలా. ఖాళీ ప్లేస్ లో వచ్చేసి ఇక్కడ బీరువా ఉండేది, ఇక్కడ ఇది ఈ ప్లేస్ అంతా ఆక్యుపై చేసేసేది. బట్ బెడ్రూమ్ వీలైనంత ఖాళీగా, అంటే మెస్ లేకుండా ఫ్రీగా ఉండాలి అన్నట్టు ఈ బీరువా తీసుకొచ్చి వేరే బెడ్రూమ్ లో పెట్టేసాం, ఎదురు బెడ్రూమ్ లో పెట్టేసాం అనమాట. ఈ రూమ్ కి వస్తే సింపుల్ గా ఒక డ్రెస్సింగ్ టేబుల్ అండ్ మా బెడ్ ఇది మాత్రమే. అండ్ డైలీ వేర్ డ్రెస్సెస్ అన్ని కబోర్డ్ లోకి వెళ్ళిపోయి. సో ఇలా సింపుల్ గా ఇలా ఉంటుంది అనమాట మా బెడ్రూమ్. సో ఇప్పుడు మమ్మీ బెడ్రూమ్ చూపిస్తాను, పదండి. సో బయటకు వచ్చేస్తే ఇది హాల్. ఇదే హాల్ నుంచి రిషిబాబు బయటకు రా. ఇదే హాల్ నుంచి దీనికి ఎదురుగా సేమ్ ఆ బెడ్రూమ్ కి ఆపోజిట్ లోని ఈ బెడ్రూమ్ ఉంటుంది అనమాట. సో చెట్టడా, ఇది మమ్మీ బెడ్రూమ్. సో చెప్పాను కదా, సేమ్ ఆ రూమ్ కి ఎలా డోర్స్ అవి పెట్టించాము, దీనికి కూడా సేమ్ డోర్ అది పెట్టించాము. సో ఈ రూమ్ అయితే ఇలా ఉంటుంది. లోపలికి రా మమ్మీ. సో ఇక్కడ వచ్చేసి అదిగోండి, కొన్ని ఈ బల్ల చుట్టూ కూడాను కంచు సామాన్లు ఉండేవి, అవన్నీ కూడా నేను అమ్మించేసాను. అవన్నీ ప్రతి సంవత్సరం పండగకి తీయడం, కడగడం, మళ్ళీ పెట్టడం అది. సో కొన్ని ఉంచుకున్నాను అనమాట, కొన్ని అలా కడిగి ఈ రూమ్ కి ఎలా పెట్టించాము. దీనికి పెట్టిన బీరువా అనమాట. సో ఆ బెడ్రూమ్ లో ఉన్నది ఇక్కడ తీసుకొచ్చి పెట్టేసాము, ఎందుకంటే ఇక్కడ మమ్మీ ఒక్కరే. సో ఈ రూమ్ స్పేషియస్ గా ఉంది కదా అని చెప్పి ఇక్కడ ఇది పెట్టేసాము. అండ్ ఇది ఒక సింగిల్ బెడ్ లాగా చిన్న బెడ్ అనమాట. సో మమ్మీకి 4x6 bed, అది 6x6, ఇది 4x6 bed అనమాట. ఇది చాలా బాగుంటుంది, పాత ఓల్డ్ బెడ్. సో ఇక్కడ ఈ రూమ్ లో ఒకటి డ్రెస్సింగ్ టేబుల్ ఇలా పెట్టేసుకున్నాము. అండ్ ఇటువైపు ప్రతి బెడ్రూమ్ కూడా రెండు కిటికీలు ఉంటాయి. ఇటువైపు ఒక కిటికీ ఉంది అండ్ అటువైపు ఒక కిటికీ ఉంది. ఇది నా పెళ్లికి నాకు మమ్మీ వాళ్ళు పెట్టిన బీరువా, ఇది మా మమ్మీ పెళ్లికి మా అమ్మమ్మ వాళ్ళు మా మమ్మీకి పెట్టిన బీరువా అనమాట. సో రెండు బీరువాలు పక్క పక్కన పెట్టించేసుకున్నాము. సో ఇది మా మమ్మీ బీరువా, చెక్క బీరువా. రీసెంట్ గా దీనికి మళ్ళీ కొత్త దానిలో చేపించి పాలిష్ వర్క్ అంతా చేపించాము, మళ్ళీ కొత్తది అయిపోయింది. ఇప్పటికి 30 ఇయర్స్ అయింది, మళ్ళీ ఇంకో 30 ఇయర్స్ అని ఇది ఇలానే ఉంటుంది. ఇలా ట్రెడిషనల్ గా ఉండాలని చెప్పి, అంటే సీలింగ్ లేదు కదా, సో వాళ్ళు అలా అంటే కొంచెం మోడరేట్ గా కాకుండా ట్రెడిషనల్ గా ఉంచాలని ఇలా ముగ్గులు పెట్టించామన్నమాట ఈ వాళ్ళకి. ఇలా ఇది వచ్చేసి మా బాబు ఉయ్యాల. ఈ రూమ్ లోనే సీలింగ్ లేదు కాబట్టి ఇక్కడ ఉయ్యాల హుక్ ఉండటం, ఇక్కడ ఉయ్యాల కట్టించాం. బాబుకి అదైతే ఇది మ్యాండేటరీ కబోర్డ్ ఉంటుంది. ఇటు ఇవి డైలీ వేసుకొని నైట్ అదే డైలీ శారీస్, నైటీస్ అలాంటివి అన్నమాట ఉంటాయి. సో ఈ రూమ్ ఓవరాల్ గా అయితే ఇలా ఉంటుంది. బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చేస్తే ఆ బెడ్రూమ్ మీకు ఆల్రెడీ చూపించాను. వస్తే ఇది మా కిచెన్ అన్నమాట. సో కిచెన్ లో అంటే ఇది ఎంట్రన్స్ ఎలా ఉంటుంది, ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇక్కడ నుంచి రాగానే ఇది కిచెన్ కదా, కిచెన్ లో అయితే ఒక సైడ్కి ఇలా డైనింగ్ టేబుల్ వేసుకున్నాము. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ అన్నమాట. సో ఫ్రిడ్జ్ లో ఎక్కువగా ఫ్రూట్స్, కర్రీస్ ఏమైనా మిగిలిపోయి ఇవే ఉంటాయి, ఇంకేముంటాయి ఫ్రిడ్జ్ లో ఉన్నాయి. ఫ్రిడ్జ్ పక్కనే ఇది షింక్ అన్నమాట. అండ్ ఇది యూటిలిటీ ఏరియా, ఏమంటారు డ్రింక్ గ్లాసెస్, ఇలా గాజు సామాన్లన్నీ ఇందులో పెట్టుకున్నాయి. అండ్ ఇవన్నీ సెట్స్. అండ్ ఇది వాష్, అదే కిచెన్ ప్లాట్ఫామ్. ఇది ఇప్పుడే మా మమ్మీ నూక జల్లిద్దామని తీసి పైన పెట్టేసింది. ఇది గ్యాస్ స్టవ్. అండ్ అదిగోండి ఏమంటారు exhaust fan. So kitchen platform ఇది ఇక్కడ ఇటు సైడ్ గ్యాస్, అటు సైడ్ సింక్ అనమాట. దీనికి వచ్చేసి ఇంకా వుడ్ వర్క్ చేయించలేదు. వుడ్ వర్క్ తర్వాత కిచెన్ మాత్రమే ఒకసారి చేపించుకుందామని చెప్పి వుడ్ వర్క్ అయితే చేపించలేదు. అండ్ ఇక్కడ టేబుల్ వచ్చేసి ఫ్యాన్ ఎలా పెట్టించేసుకున్నాం. ఈ ఫ్యాన్ అనమాట డైనింగ్ టేబుల్ కి. డైనింగ్ టేబుల్ కి ఫ్యాన్ అక్కడ పెట్టుకున్నాం అనమాట. సో ఇది గిన్నెల స్టాండ్ ఇక్కడ పెట్టేసుకున్నాము, గిన్నెల స్టాండ్. ఇంక ఇంత కిచెన్ లో కిచెన్ కి వుడ్ వర్క్ చేయించినాక మళ్ళీ ఒకసారి చూపించాలి. సో ఇదనమాట డోర్లు. అండ్ సేఫ్టీ డోర్స్ ఓపెన్ చేసి బయటకి వచ్చేయాలన్నమాట. సో ఇదిగోండి బయటకు వచ్చాక చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది, వాష్ ఏరియా. ఎక్కువగా బాగా ఆడుకునేది ఇక్కడే. సో ఇదన్నమాట బట్టలు ఆరబెట్టుకోవడానికి తీగలు. అండ్ చూసి మొత్తం ఒకసారి ఇలా చూపించేసామ్మా. ఇటు సైడ్ వచ్చేసి వాష్రూమ్స్ అనమాట, రెండు వాష్రూమ్స్. సో రెండు వాష్రూమ్స్, బెడ్రూమ్ కి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే పెట్టించలేదు, అప్పట్లో కట్టిన హౌస్ కాబట్టి బెడ్రూమ్స్ వాష్రూమ్స్ అటాచ్ లేవు. సో ఈ రెండు వాష్రూమ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్. అండ్ ఇలా ఇటువైపు ఇది బట్టలు ఆరబెట్టుకోవడానికి ఇలా చూపించుదా. సో ఇలా వస్తే ఇక్కడ ఒక డోర్ ఉంటుంది. ఇదిగోండి డోర్ ఓపెన్ చేసేది. ఇటువైపు వస్తే ఈ పక్కన కూడా అక్కడ వరకు మాకు చాలా పెద్ద ప్లేస్, అంటే 5 సెంట్స్ ప్లేస్ లో మేము ఇల్లు కట్టుకోగా ఇంకొంచెం ప్లేస్ పక్కన ఉంది, అది కూడా ఇంకా ఖాళీగా ఉందన్నమాట, ఖాళీ ప్లేస్. సో అప్పట్లో నుయ్యి తవ్వించారు డాడీ, సో ఆ దానికి మోటార్ పెట్టించేసుకున్నాం అనమాట మేము. ఖాళీ ప్లేస్ అనమాట. అందులో మట్టి వేసి కూరగాయలు కానీ ఏమైనా మొక్కలు పెట్టుకుంటే మంచి యూజ్ ఉంటుంది. కానీ అమ్మ ఒక్కరిది కదా, ఏమీ చేయలేదు. ఎప్పుడైనా మనం పర్మనెంట్ గా ఉంటాము, మేము ఎప్పుడు ఉంటాము ఎప్పుడు వెళ్తామో తెలియదు. సో పర్మనెంట్ గా ఉంటామని యూజ్ చేసుకోవచ్చు. ఆ ప్లేస్ లో ఇంకా అలా విడిచి పెట్టేసి ఖాళీగానే ఉందన్నమాట. సో అక్కడ నా బాబు వచ్చేసి డబ్బాలన్నీ విసిరి పెట్టేస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి ఏమంటారు స్టోర్ లాగా యూజ్ చేసుకుని కిచెన్ లో పైన ఒక స్టోర్ ఉంది, అటుకుంది, మీకు చూపించలేదు. సో ఇక్కడ వచ్చేసి ఏదైనా వేస్ట్ ఉంటాయి కదా, వేస్ట్ ఇల్లు తుడిచిన క్లాత్లని, మాప్ అని, ఇంకా పీటలు, చైర్స్, వేస్ట్ అన్ని ఇక్కడ అవసరానికి అప్పుడప్పుడు ఎప్పుడు అవసరం వచ్చిందని ఈ మూల ఇలా ఉంటాయి అనమాట. అండ్ అది బయట. అండ్ ఈ ద్వారాలకి పెయింట్స్, ఈ ముగ్గులు ఇవన్నీ చూసారా, ఇవన్నీ కూడా రీసెంట్ గానే వేపించాము. సో ఇంకా రండి, బయటకు చూపిస్తాను మళ్ళీ. ఇదన్నమాట మొత్తం చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. సో కిచెన్ లో మీకు ప్లేస్ అటుకు చూపించలేదు అన్నాను కదా. సో కిచెన్ లో ఇగోండి పైన అటుకుంటుంది అనమాట. సో ఇది అటుకు కిచెన్ చూపిస్తాను పడుతుంది. సో కిచెన్ లో అటుకు అనమాట ఇది. అంటే వేస్ట్ సామాన్లు ఇవి. మేము ఇన్వర్టర్ వచ్చేసి పైన పెట్టేసాం చూడండి, కింద ప్లేస్ అడ్జస్ట్ అంటే వేస్ట్ అవ్వకుండా ఇన్వర్టర్ వచ్చేసి పైన పెట్టించుకుని, ఇది మా ఆయన ఐడియా అనమాట. సో రండి, మా హౌస్ వచ్చేసి బయటకు వచ్చేసి మేడ పైన చూపిస్తాను రండి. త్వరగా రా. వీడు బాబు తీసుకుని వచ్చేసి. సో ఈ డోర్ చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఒక 15 ఇయర్స్ ముందు చేసిన డోర్, 15 ఇయర్స్ ముందు చేసిన డోర్ కానీ ఎంత కొత్తగా ఉందో, ఎంత డిజైన్. మా డాడీ ఇదే వర్క్ చేసేవాళ్ళు, I mean చేపించేవాళ్ళు అనమాట, వుడ్ వర్క్ చేపించేవాళ్ళు కర్ర తీసుకొని. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ డోర్ అనమాట. ఈ మధ్య పాలిష్లు అవి వేపించేసుకున్నాము. దా. సో ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి చెప్పుల స్టాండ్ ఉంటది, ఇందులో చెప్పులు అన్నీ ఉంటాయి. చెప్పులు స్టాండ్ ఎలా పెట్టుకున్నాము. అండ్ ఇటు సైడ్ చాలా పెద్ద ప్లేస్ అనమాట. ఇందులో ఏమైనా పెట్టుకోవచ్చు. మేమైతే ప్రస్తుతానికి చీపుర్లు అవి వేస్ట్ సామాన్లు అవి పెట్టుకున్నాం, యూస్ చేసుకోవచ్చు. సో అదనమాట. సో ఈ ఏంటి ఇవంతా టైల్స్ అనమాట. ఈ వాల్కి టైల్స్ పెట్టించేస్తాం. వెల్వేషన్ వర్క్ అంతా డాడీ ఉన్నప్పుడే డాడీ చేసిన వర్కే అనమాట ఇదంతా. సో వెల్వేషన్ వర్క్ ఇప్పుడు చూపిస్తాం. సో అది డాడీ ఉన్నప్పుడే చేసింది, ఇంకా ఆల్రెడీ చేతి అయిపోయి ఉంటుంది. సో పైకి వెళ్ళి చూపిస్తాను రండి. ఇప్పుడు వచ్చేసి మేడ పైకి వెళ్ళాము రండి. మేడ సో పైకి వెళ్ళి చూపిస్తాను రండి. వస్తే ఎంత ప్రశాంతంగా పీస్ఫుల్ గా చుట్టూ కొండ ఉంటుంది. సో చుట్టూ కొండ, ఇదంతా ఏసీ ఆన్ లో ఉంది, అందుకని ఏసీ చాలా సౌండ్ ఎక్కువ వస్తుంది కదా,
ఎప్పుడు అలాగే వస్తుంది.
ఏసీ ఆన్ లో ఉంది అందుకని అది ఫ్యాన్ తిరుగుతుంది, సౌండ్ ఎక్కువ వస్తుంది. ఇదన్నమాట. ఏరియా అమ్మ వచ్చేసి ఎండు మిరపకాయలు ఆరేసింది. సో ఇది చుట్టూ ఏరియా చాలా గ్రీనరీగా ఉంటది, చుట్టూ కొండలు ఉంటాయి. సో ఇది వాటర్ ట్యాంక్, ఇది చూపించమ్మా. సో ఇది వచ్చేసి వాటర్ ట్యాంక్. వాటర్ ట్యాంక్ ఇలా కట్టి దాని కిందనే ఏసీ పెట్టించుకోవాలి, అంటే వాటర్ ఏమి పడకుండా వర్షం వచ్చినప్పుడు సేఫ్ గా ఉంటుందని కింద ఇలా ఫ్యాన్ పెట్టించేసాం అనమాట. ఇది వాటర్ ట్యాంక్ కిందన. సో అది ఓవరాల్ గా మా హౌస్ అయితే ఇలా ఉంటది అనమాట. సో చూసారు కదా మా హోమ్ అయితే. సో మా హౌస్ వచ్చేసి ఇదన్నమాట. సో ఈ హౌస్ లో మాకు చాలా, ఈ హౌస్ వచ్చేసి చాలా మా కష్ట సుఖాల్ని, హ్యాపీనెస్ ని, సాడ్నెస్ ని అన్ని ఈ హౌస్ లో చాలా మెమరీస్ ఉన్నాయి. బట్ ఒకే ఒక సాడ్ న్యూస్ ఏంటంటే మా డాడీ లేరు, ఉండుంటే ఇంకా చాలా బాగుండేది. బట్ ఇప్పుడు ఎంత ఉన్నా కొంచెం ఆ ఫీల్ అంటే చెప్పుకోలేను. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి. డైలీ రొటీన్ బ్లాగ్స్ అయితే నా ఛానల్లో వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాము మరి. Thank you for watching my channel. Tata, bye.